రాకేష్ ఇంటి ఓనర్ ఇద్దరు మాట్లాడుకుంటూ, మనం ఏదో ఒక ఇష్యూ చేయందే ఆ శంకర్ గాడు ఇంట్లో నుంచి వెళ్ళిపోడు అని అర్థమైంది అని రాకేష్ ఓనర్తో చెప్తాడు. వాళ్ళు చేసే పనిని మనమే డిస్టర్బ్ చేసి పని సరిగ్గా చేయలేదని ఈవెంట్ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేద్దాం అని ఓనర్ రాకేష్తో అంటాడు. ఇక రాకేష్ ఆలోచిస్తూ పైకి చూస్తాడు. పైన శ్రావణి ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఇక రాకేష్ శ్రావణిని చూస్తూ శ్రావణి దగ్గరికి వెళ్తాడు. శ్రావణి రాకేష్ని గమనించకుండా ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇక రాకేష్ శ్రావణి నడుంపై చేయి వేస్తాడు. శ్రావణి ఒక్కసారిగా ఉలిక్కిపడి కింద పడబోతుంటే రాకేష్ శ్రావణి కింద పడకుండా చేయి పట్టుకుంటాడు. ఇక కట్ చేస్తే శంకర్ రూమ్లో ఉండగా పెద్దోడు, చిన్నోడు, శ్రావణి, సంధ్య శంకర్ దగ్గరికి వచ్చి పెద్దోడు అసలు ఏం చేశాడో తెలుసా, శ్రావణితో ఆ రాకేష్ గాడు మిస్బిహేవియర్ చేశాడు అని రాకేష్తో చెప్తాడు. శంకర్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. చిన్నోడు పెద్దోడు వాళ్ళు వెళ్ళిపోయాక శంకర్ ఒక బలమైన రాడ్ తీసి చాలా కోపంతో ఆ రాడ్ని చేతిలో తిప్పుతూ రాకేష్ని చితకబాదటానికి శంకర్ రెడీ అవుతాడు. శంకర్ చేతిలో రాకేష్కు మూడినట్టే. ఇక ఇలా మనకి చూపిస్తారు. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.